ఫ్రెండ్స్, హైదరాబాద్ లో వరద దెబ్బ మనుషులు కొట్టుకుపోయారు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, నగరంలోని పలు ప్రాంతాల్లో ఆదివారం సాయంత్రం నుంచి భారీ వర్షం కురిసింది. అయితే గంట వ్యవధిలోనే దాదాపు పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. అయితే ఈ భారీ వర్షం దాటికి హబీబ్ నగర్లోని అఫ్జల్ సాగర్ కాలువలో ఇద్దరు గల్లంతయ్యారు. అయితే డ్రైనేజీలో మామ అల్లుడు కొట్టుకుపోయారు. మామను కాపాడే ప్రయత్నంలో అల్లుడు కూడా గల్లంతయ్యాడు. వీరిద్దరి ఆచూకీ కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. అలాగే ముషీరాబాద్ యువకుడు నాలలో కొట్టుకుపోయాడు. అంతేకాకుండా నాలాపై ఉన్న గోడపై కూర్చొని ఉండగా గోడ కూలడంతో సన్ని గల్లంతయ్యాడు. మరోవైపు షేక్పేట, రాయదుర్గం, రాజేంద్ర నగర్, జూబ్లీ హిల్స్, హైదరాబాద్, అమీర్పేట, ముషీరాబాద్, రామ్నగర్, తార్నాకు, ఎల్బీ నగర్, కాచిగూడ, కుషాయిగూడ, కాప్రా, కీసర్ తదితర ప్రాంతాల్లో కురిసిన వర్షానికి ప్రధాన రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. వర్షం నీటితో వాహన చోదకులు రాకపోకలకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా బంజారాహిల్స్లో జలమయమైన రహదారులను అధికారులతో కలిసి జీ జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి పరిశీలించారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.